హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం అందించింది. కానీ ఈ ఫ్రీ బస్సు సదుపాయం అన్ని బస్సుల్లో అందుబాటులో లేదు. కేవలం ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సుల్లో మాత్రమే ఉంది. లగ్జరీ, సూపర్ లగ్జరీ, గరుడ లాంటి బస్సుల్లో ఈ సౌకర్యం లేదు. ఈ సౌకర్యం కేవలం తెలంగాణలో నివసించే వారికి మాత్రమే ఉంది. అయితే ఈ ఫ్రీ బస్ ప్రయాణం మీద చాలా మందికి అపోహలు ఉన్నాయి. అయితే రాష్ట్రంలో మహిళల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణంపై మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్రారంభించినప్పటి నుంచి బస్టాండ్లో, బస్సుల్లో మహిళలు ఎక్కువగా కనిపిస్తున్నారు. అయితే కొంతమంది పథకాన్ని వ్యతిరేకిస్తున్నారు. దీని వలన నష్టాలున్నాయని అంటున్నారు. ప్రస్తుతం టీఎస్ఆర్టీసీ పెరిగిన పెట్రోల్, బస్సుల మెయింటెనెన్స్, బస్టాండ్లో మెయింటెనెన్స్, డ్రైవర్, కండక్టర్ల జీతాలు, వీటితో పాటు బస్సు డిపోలో పనిచేసే మెకానిక్ మెయింటెనెన్స్ కార్మికుల జీతాలు, వీటన్నింటినీ ఖర్చులు కలిపి ప్రతిరోజు ఆర్టీసీకి కావాల్సిన దానికంటే దాదాపు 3 కోట్ల రూపాయలు తక్కువగా ఆదాయం వస్తుంది. అంతేకాదు ప్రైవేట్ ట్రావెల్స్, రైల్వేస్ నుంచి ఆర్టీసీకి పోటీ ఉంది. వీటన్నింటినీ ఆర్టీసీ కష్టాలు తగ్గించుకోవడానికి ఇతర మార్గాలలో ప్రయత్నాలు మొదలుపెట్టింది. అందులో భాగంగా ఆర్టీసీ కార్గో పార్సల్ కూడా నడుపుతుంది. కానీ ఆర్టీసీలకు కార్గో సర్వీసుల నుంచి అనుకున్నంత స్పందన రావడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పించడం వలన దాదాపు 50% ఆదాయం కోల్పోవాల్సి వస్తుంది. అయితే ప్రస్తుతం టీఎస్ఆర్టీసీకి ప్రతిరోజు 14 కోట్ల ఆదాయం వస్తుందని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ గారు తెలిపారు. వీటిలో సగం 7 కోట్ల రూపాయలను వదులుకోవాల్సి వస్తుంది. అయితే ఈ స్కీమ్ లో మొత్తం భారాన్ని ఆర్టీసీ మీద వేయలేదు. ప్రతి నెల ఆర్టీసీ ఎంత డబ్బును కోల్పోతుందో లెక్కలు రాసి ప్రభుత్వానికి తెలుపుతుంది. మహిళలు ఎంత డబ్బును కట్టాలో దానిని ప్రభుత్వం కడుతుంది. ఉచిత బస్సు ప్రయాణం అంటే మహిళలు ఉద్యోగం చేయడానికి ముందుకు వస్తారు. దీని వలన ఆర్థిక వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది. సొంత వాహనాలు వాడే మహిళలు ఆర్టీసీ బస్సులను ఎక్కుతారు. దీని వలన పెట్రోల్, డీజిల్ వాడకం తగ్గుతుంది. కాలుష్యం కూడా తగ్గుతుంది. ఉచిత బస్సు వలన దేవాలయాలు, పర్యాటక సందర్శకులు పెరిగే ఆదాయం కూడా పెరుగుతుంది. దేవాలయాలు, పర్యాటక ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. ఉచిత బస్సు ప్రయాణం వలన బస్టాండ్లో రద్దీ పెరిగి వ్యాపారం చేసుకునే వాళ్ళు పెరుగుతారు. ఆర్టీసీలో ఉద్యోగాల అవకాశాలు కూడా ఏర్పడతాయి. ఇక్కడి వరకు బానే ఉంది. కానీ ఈ ఫ్రీ బస్సు పథకం వల్ల ముందు ముందు లాభాలున్నా ఇప్పటికైతే నష్టాలున్నాయి. అదెవరికంటే ఆటో వాళ్లకు, ఇంకా కొన్ని ట్రావెల్స్ బండ్లకు, లైక్ తుఫాన్, వింగర్ ఇలాంటి వాటికన్నమాట. ఈ ఫ్రీ బస్సు వలన ఆటోలు, ట్యాక్సీలు నడుపుకునే వాళ్ళు నష్టపోతారు. ముఖ్యంగా ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు ప్రస్తుతం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.